ప్రపంచ కప్ కోసం భారత జట్టులో కొందరు ఆటగాళ్లు అమెరికాకు పయనమయ్యారు. మొదట బ్యాచ్లో భాగంగా కెప్టెన్ రోహిత్ శర్మ, పంత్, బుమ్రా, సూర్యకుమార్ యాదవ్, జడేజా, శివమ్ దూబే, సిరాజ్, అర్షదీప్ సింగ్, ఖలీల్ అహ్మద్, కుల్దీప్, అక్షర్ పటేల్ తో పాటు chief coach Dravid, batting coach Vikram Rathour శనివారం ముంబై నుంచి న్యూయార్క్ కు బయలుదేరారు. విరాట్ కోహ్లీతో పాటు ఐపీఎల్లో ప్లే ఆఫ్స్ చేరిన జట్లలోని కొందరు భారత ఆటగాళ్లు ఇంకా వెళ్లాల్సి ఉంది. అమెరికా, వెస్టిండీస్ సంయుక్తంగా ఆతిథ్యమిస్తున్న టీ ట్వంటీ ప్రపంచ కప్ ఈ టోర్నీ జూన్ రెండున ప్రారంభమై జూన్ ఇరవై తొమ్మిదిన ముగియనుంది. అయితే ఈ మెగా టోర్నీలో భారత క్రికెట్ జట్టు జూన్ ఐదున ఐర్లాండ్తో తమ తొలి మ్యాచ్ ఆడనుంది. జూన్ తొమ్మిదిన దాయాది దేశం పాకిస్తాన్తో తలపడనుంది. కాగా ప్రాక్టీస్ లో భాగంగా మే ముప్పై ఒకటవ తేదీన భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య వార్మప్ మ్యాచ్ జరగనుంది. అందుకే ముందుగానే ముంబై నుంచి కొంతమంది ఆటగాళ్లు న్యూయార్క్ కు బయలుదేరారు. అక్కడికి వెళ్లి హోటల్లో రెస్ట్ తీసుకున్నాక ఇరవై ఏడవ తేదీ నుంచి డైలీగా ప్రాక్టీస్ చేయనున్నారు. ఇక విరాట్ కోహ్లీతో పాటు మిగతా ఆటగాళ్లు ఇరవై ఎనిమిదవ తేదీన న్యూయార్క్ కు చేరుకోనున్నారు.